Audio Jungle.
Reimbursement బకాయిలను వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఉపసంహరించుకోవాలి. మెడికల్
నిరుద్యోగ భృతి చదువుకున్నటువంటి ప్రతి బిడ్డకి మూడు వేల రూపాయలు ఇస్తాను ఉద్యోగం వచ్చేంత వరకు, ఇరవై వేల ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి వాళ్ళకు మూడు వేల రూపాయలు లెక్కనిస్తానని చెప్పి ఈ రోజు కనీసం ఒక్క రూపాయి కూడా నిరుద్యోగ భృతి ఇవ్వకుండా ఆ ఇరవై లక్షలకు పైచిలుకున్నటువంటి నిరుద్యోగుల యొక్క శాపం ఈరోజు తగులుతా ఉందని చెప్తా ఉన్నాను. మెగా డిఎస్సి నేను ఇరవై ఐదు వేల పోస్టులు ఇస్తానన్నాడు. సరే, పదహారు వేల పోస్టులకి నోటిఫికేషన్ మొట్టమొదటి సంతకం పెట్టాడు. ఈ రోజుకి సంవత్సరం అవుతా ఉంది, మొట్టమొదటి సంతకానికి దిక్కులేదు. ఈ రోజు కనీసం ఆ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు? అక్కడ మనకు కనపడుతున్నది పదహారు వేల ఉద్యోగాలు అనిపిస్తుంది. ఐదు లక్షల మంది డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రైవేట్ ఉద్యోగాలను వదులుకొని వాళ్ళందరూ కూడా కోచింగ్లు తీసుకుంటారు, రూముల్లో కూర్చొని అటు పెళ్ళైన వాళ్ళు పెళ్లి కాని వాళ్ళు కుటుంబాలకు దూరంగా ఉండి ప్రిపేర్ అవుతా ఉన్నారు. ఐదు లక్షల మంది ఒక సంవత్సరం పాటు ప్రిపేర్ అవుతా ఉన్నా కూడా ఈ రోజుకి కూడా డిఎస్సి ఏ రోజు వేస్తాడు కూడా నమ్మకం లేదు.
తల్లికి వందనం, ఫీజు బకాయిలు వెంటనే, మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
థర్డ్ ఇయర్ చదువుతున్నాను. మాకు సెకండ్ ఇయర్ జేవిడి పడాలి. మామూలుగా అయితే second year J V D installment, college installment పడాలి. ఇప్పటి వరకు ఒక ఇన్స్టాల్మెంట్ కూడా రాలేదు. ఆ జగన్ గారు ఉన్నప్పుడు ఒక ఇన్స్టాల్మెంట్ వేశారు, ఇంకా త్రీ ఇన్స్టాల్మెంట్స్ పడాలి, ముప్పై వేలు పడాలి. కాలేజ్ వాళ్ళు మాత్రం మమ్మల్ని అడుగుతున్నారు కట్టండి అనేసి. ఇప్పుడు మేము ముప్పై వేలు మా చేతి కట్టాము, ఆ ముప్పై వేలు మాకు కావాలి. యావరేజ్ మిడిల్ క్లాస్ నుంచి వచ్చాము. మేము ఆయన ప్రభుత్వంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఇన్స్టాల్మెంట్ కూడా ఇంకా వేయలేదు.
సార్ ఉన్నప్పుడైతే ఎలాంటి ఇబ్బంది లేదు సార్. కాలేజ్ నుంచి ఆ, అంటే అమ్మఒడి ద్వారా పడు ఎలా పడుతున్నాయో మదర్ అకౌంట్కి పడుతున్నాయి, మేము కట్టేసుకుంటున్నాము ఎలాగోలా తెచ్చుకొని. కానీ ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఇన్స్టాల్మెంట్ కూడా పడట్లేదు. అందుకని ముప్పై వేలు ఇంట్లో నుంచి తెచ్చి కట్టుకున్నాం, చాలా ఇబ్బందిగా ఉంది.
ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి పదిహేను సంవత్సరాలైన సందర్భంగా ఈరోజు గౌరవ మన పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రమంతటా కూడా ఈ వేడుకని జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో, అదేవిధంగా ఇక్కడ కాకాని గోవర్ధన్ గారి ఆధ్వర్యంలో ఈ వేడుకలు ఘనంగా జరిగినాయి. అదేవిధంగా ఈ వేడుక సందర్భంగా కూడా మనమంతా కూడా మన విద్యార్థులకి, యువతకి అండగా ఉండాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులు మరియు యువత కోసం పెట్టడం నిజంగా చాలా సంతోషం. దీంట్లో పాల్గొన్న మన నాయకులందరికీ, నా సహచరులకి, అదేవిధంగా కార్యకర్తలకి, విద్యార్థిని విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, అదేవిధంగా ప్రజలందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా విద్యార్థిని విద్యార్థులని మా అదేవిధంగా యువతని మోసం చేస్తున్నాడో మనం ప్రతి ఒక్కరం కూడా చూస్తా ఉన్నాం. ఎందుకంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పేద విద్యార్థులు బాగా చదువుకోవాలి, చదువుకుని ఉన్నత స్థానాలు పోవాలి, వారి కుటుంబాలు ఆర్థికంగా బలోపేతం కావాలని ఒక మంచి ఉద్దేశంతో ఆనాడు ఫీజు రింబర్స్మెంట్ పెట్టి కొన్ని లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకునే విధంగా చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అదే బాటలో ఆ పేద విద్యార్థులు ఎంతటి కాలేజీలో చదివినా, ఎంతటి ఫీజు అయినా సరే నేను ఉన్నాను అని ఒక భరోసా ఇస్తూ ఏ విధంగా విద్యార్థులు చదివించాడో, అదేవిధంగా చిన్న పిల్లల కోసం స్కూల్స్ నాడు నేడు పెట్టి, అదేవిధంగా ప్రతి ఒక్కటి వారికి షూస్ కానించి చదువుకు సంబంధించిన బోర్డ్స్ కావచ్చు, కాలేజీ స్కూల్స్ కావచ్చు, అన్ని కూడా నాడు నేడు ద్వారా ఏ విధంగా కంప్లీట్ చేశాడో, అదే కాకుండా ఇంగ్లీష్ మీడియంస్ పెట్టి ఏ విధంగా విద్యార్థుల్ని చదివిస్తున్నాడో ఎంతగా మనం చూసాం. అదేవిధంగా అనేక పథకాల ద్వారా వారందరికీ కూడా ఏ విధంగా వారికి మంచి చేశాడో కూడా మనం చూసాం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నాం, ఇంగ్లీష్ మీడియం తీసేస్తానంటాడు, ఫీజు రింబర్స్మెంట్ సకాలంలో ఒక విద్యార్థుల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు మెడికల్ కాలేజీలు ఉంటే అదనంగా పదిహేడు మెడికల్ కాలేజీలు కేటాయించి దాదాపు మన విద్యార్థులు మెడిసిన్ డాక్టర్స్ అయ్యేదానికి రెండు వేల ఐదు వందల యాభై మెడికల్ సీట్లు అదనంగా వచ్చేటట్టు చేస్తే వాటిని కూడా మాకు వద్దు అని చెప్పి ఈ రోజు విద్యార్థులకు అన్యాయం చేసిన ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారిని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ విధంగా అటువంటి మెడికల్ కాలేజీని కూడా మరి ప్రైవేటీకరణ చేయాలి. పేద విద్యార్థులు ఎక్కడ ఉచితంగా చదువుకుంటారు గవర్నమెంట్ కాలేజీలు అని చెప్పి వాళ్ళని చదువుకోనికుండా ఈరోజు ఆ కాలేజీని ప్రైవేట్ పరం చేసి వాళ్ళ సొంత మనుషులకి ఇచ్చేదానికి చేస్తున్న ప్రయత్నం ఈరోజు మనం అంతా కూడా చూస్తున్నాం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఇచ్చిన పిలుపుతో ఈరోజు అందరూ కూడా రాష్ట్రమంతటా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా రోడ్డు మీద రావడం జరిగింది. వారికి మద్దతుగా విద్యార్థిని విద్యార్థులు వారి తల్లిదండ్రులంతా కూడా రావడం జరిగింది. తప్పకుండా ఈ చేస్తున్న పోరు ఆగదు. విద్యార్థులకి న్యాయం జరిగేదాకా ఈ పోరాటం చేస్తూనే ఉంటాం. ప్రభుత్వం మెడ వంచి తప్పకుండా వారికి న్యాయం జరిగేదాకా పోరాడతాము. అదేవిధంగా మన జిల్లాలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేసి ప్రజలకి, విద్యార్థిని విద్యార్థులకి అందరికీ కూడా మంచి చేసేదానికి ఎప్పుడు ముందుంటామని కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా గోవర్ధన్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. జై జగన్, జై జగన్, జై జగన్. Thank you.
తల్లికి వందనం, ఫీజు బకాయిలు వెంటనే, మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ